హాయ్ అండి, అందరికీ నమస్కారం. AMRUTHAHARAM ఛానల్కు స్వాగతం. ఈరోజు వీడియోలో సాంబార్ పొడి లేకపోయినా కూడా సాంబార్ని రుచికరంగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ఈ సాంబార్ చేసుకోవడానికి ముందుగా మీ దగ్గర ఉండే కూరగాయ ముక్కల్ని ఇలా అన్నీ కట్ చేసుకుని తీసుకోండి. ఇలా కూరగాయ ముక్కలన్నీ కట్ చేసుకున్న తర్వాత ఒక గిన్నెను తీసుకుని దీనిలో కొన్ని ఆనపకాయ ముక్కలు, అలాగే ములక్కాడలు, టమాటా, నేను ఇక్కడ చిలకడ దుంపలు వేశాను. మీ దగ్గర క్యారెట్ ఉంటే క్యారెట్ని కూడా వేసుకోవచ్చు. కొన్ని పచ్చిమిరపకాయలు, అలాగే సాంబార్ ఉల్లిపాయలు వేశాను. లేకపోతే మీ దగ్గర మామూలు ఉల్లిపాయలని కూడా వేసుకోవచ్చు. ఇవి మునిగేంత వరకు నీళ్లు వేసి దీనిలో రుచికి సరిపడా ఉప్పు, పసుపు, అలాగే చిన్న బెల్లం ముక్కను కూడా వేసి ఇవి ముక్కలు ఉడికేంత వరకు ఉడకనివ్వండి. ముక్కలు కొంచెం సేపు ఉడికిన తర్వాత ఉడికించి ఉంచుకున్న కందిపప్పుని బాగా నెరిపి ఈ సాంబార్లోకి వేసుకుని తర్వాత కొంచెం చింతపండు నుంచి తీసిన చింతపండు రసాన్ని కూడా వేసుకుని ఈ సాంబార్ని బాగా లో ఫ్లేమ్లోనే 5 నుంచి 10 నిమిషాల పాటు బాగా మరగనివ్వండి. ఈ సాంబార్ బాగా మరిగిన తర్వాత దీనిలోకి వెల్లుల్లిపాయలు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఇంగువ, కరివేపాకు పోపు వేసి తర్వాత దీనిలో కొంచెం కొత్తిమీరను కూడా వేసుకుని లో ఫ్లేమ్లోనే మరిగించండి. చివరగా దీనిలో కొంచెం కొబ్బరిని కూడా తురిమి వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు బాగా మరగనిచ్చి దీనిని వేడివేడిగా సర్వ్ చేయండి. అంతేనండి, చాలా ఈజీగా సాంబార్ పొడి లేకపోయినా కూడా సాంబార్ని తయారు చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.